పండిట్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజును పురస్కరించుకుని రాష్ట్రంలో ఘనంగా బాలల దినోత్సవం నిర్వహించారు. పలు పాఠశాలల్లో Children's Day వేడుకలు ఉత్సాహంగా సాగాయి. ఉపాధ్యాయులు, ప్రతిభగల విద్యార్థులు, చిన్నారులకు బహుమతులు, ప్రశంసాపత్రాలు అందించారు. చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు.
దివంగత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు పాఠశాలల్లో విద్యార్థులు స్వాతంత్ర్య సమరయోధుల వేషధారణలో అలరించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ఓ పాఠశాలలో సిబ్బంది విద్యార్థులతో భారీ ర్యాలీ చేపట్టి బాలల దినోత్సవాన్ని వినూత్నంగా నిర్వహించింది. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని పలు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో Children's Day వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని ఓ పాఠశాలలో చిన్నారులు దోతి, చీరకట్టుతో బాలల దినోత్సవంలో అలరించారు. వారంతా ఉపాధ్యాయులుగా మారి తోటి విద్యార్థులకు విద్యాబోధన చేశారు. ఓ బాలుడు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వేషధారణలో ఔరా అనిపించారు. చిన్నారిని జీవన్ రెడ్డి కలిసి అభినందించారు.
పిల్లల దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈరోజు సందర్భంగా చీర కట్టుకొని రావడం, తోటి విద్యార్థులకు పాఠాలు బోధించడం ఎంతో ఆనందంగా ఉంది. ప్రతిరోజు ఉపాధ్యాయులు పడే కష్టాన్ని ఈరోజు మేము తెలుసుకుంటున్నాము.
ఈరోజు మేము మా స్కూల్లో బాల దినోత్సవం జరుపుకుంటున్నాము. రోజు మా ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలు చెప్పుతుంటే ఏమో అనుకున్నాము, కానీ వారి కష్టం చాలా విలువైనది అని తెలిసింది. నేను ఉపాధ్యాయురాలుగా బోధించడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు మేము Children's Day సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అందులో భాగంగా నేను ఐఐటి మ్యాథ్స్ టీచర్గా బోధిస్తున్నాను. తోటి విద్యార్థులకు పాఠాలు చెప్పడం చాలా సంతోషంగా ఉంది.
నెహ్రూ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలువురు నాయకులు ఆయన విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. హైదరాబాద్ అబిడ్స్ కూడలిలో ఉన్న నెహ్రూ విగ్రహానికి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పూలమాల వేసి అంజలి ఘటించారు. భవిష్యత్ తరాలు చాచా నెహ్రూ స్ఫూర్తితో సాగాలని మహేష్ గౌడ్ పిలుపునిచ్చారు. మహబూబాబాద్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన నెహ్రూ జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే మురళీనాయక్ పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సికింద్రాబాద్ బోయినపల్లిలోని ఓ పాఠశాలలో జరిగిన బాలల దినోత్సవ వేడుకల్లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి వారికి బహుమతులు అందజేశారు.